Nandyal జిల్లా ముచ్చుమర్రిలో బాలికపై అత్యాచారం కేసు సస్పెన్స్ వీడలేదు. తొమ్మిదేళ్ల బాలికను అత్యాచారం చేసి చంపేసినట్లు పోలీస్ విచారణలో ముగ్గురు మైనర్ బాలులు ఒప్పుకున్నారు. బాలిక మృతదేహాన్ని ఎత్తిపోతల అప్రోచ్ కెనాల్లో పడేశామని చెప్పారు. తొమ్మిదవ తేదీ నుంచి బాలిక మృతదేహం కోసం పోలీసులు, మత్స్యకారులు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు గాలిస్తూనే ఉన్నాయి. రోజులు గడుస్తున్నాయి కానీ ఇంతవరకు కాలువలో బాలిక మృతదేహం కనిపించలేదు. దీంతో ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి, మరెన్నో అనుమానాలున్నాయి. ఈ నెల ఏడున పార్క్లో ఆడుకుంటున్న బాలికను ఎలా ట్రాప్ చేశారు, ఎప్పుడు చంపేశారు, మృతదేహాన్ని నిజంగానే కాలువలో పడేశారా లేకపోతే పూడ్చిపెట్టారా అనే దానిపై సందేహాలు వీడలేదు. మృతదేహాన్ని ఎక్కడ పడేశారన్న దానిపై పూటకో మాట చెబుతున్నారు నిందిత బాలురు. దీంతో మరో రెండు ప్రదేశాల్లోనూ అత్యాధునిక పరికరాలతో గాలిస్తున్నారు. అయినా ఇంతవరకు డెడ్ బాడీ లభించలేదు. దీంతో బాలిక మృతదేహం మాయం కావడం వెనుక ఎవరి ప్రమేయమన్నా ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇంతకీ ముచ్చుమర్రిలో ఏం జరుగుతోంది? మా ప్రతినిధి చంద్రశేఖర్ గ్రౌండ్ రిపోర్ట్.
ముచ్చుమర్రిలో బాలిక అదృశ్యం సంఘటన సంచలనం సృష్టించింది. బాలిక కోసం ఆరు రోజులుగా గాలింపు ఉధృతంగా కొనసాగుతుంది. అయినా ఇప్పటి వరకు బాలిక ఆచూకీ లభించలేదు. ఆదివారం ఆ బాలిక అదృశ్యమైంది. ఆ రోజు నుంచి ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ముచ్చుమర్రిలో ఉన్నాం. బాలిక తల్లిదండ్రులు తీవ్ర ఆవేదనలో ఉన్నారు. కంటికి కంటి మీద కునుకు లేకుండా బాలి కూతురు కోసం ఎదురు చూస్తున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ కూతురు దాదాపు వారం రోజులైంది కనిపించకుండా పోయి, ఎట్లా
బాధగా ఉంది సార్. ఆ సండే రోజు పోయింది, ఈ రోజుకు ఈరోజు శనివారం, ఏ రోజులైంది. ఇంతవరకు ఆచూకీ ఉందే, బతికుందే, చచ్చిపోయిందే అని కూడా ఆచూకీ ఇంకా ఇంతవరకు కనపడలేదు సార్. అర్థం కావడం లేదు ఏం చేసినారు పాపను. కనీసం చంపి ఉంటే మా పాప మాకన్నా ఇస్తే దానమన్నా చేసుకుందామని అనుకుంటే కూడా కనీసం బాడీ కూడా చూపించడం లేదు ఆ పిల్లలు. ఏం చేయాలో సార్ అర్థమవుతలేదు.
అంటే ఆ పిల్లలే అనే అనుమానం ఎందుకు వచ్చింది?
చూపించినారంట పాప సారు, చిన్న పాప ఆ పిల్లలే అని చెప్పి చూపించినారంట. సార్ వాళ్ళు కస్టడీలోకి తీసుకున్నారు, తీసుకొని విచారణ కూడా చేస్తున్నారు వాళ్ళను. సార్ వాళ్ళు కూడా బాగానే పట్టుకొని బాగానే చేస్తున్నారు సార్. ఇంకా ఇంతవరకు ఏది చెప్పడం లేదు. యాడ ఈడ అని చూపించడమే తప్ప అక్కడ కినాల్లా అని చెప్తారు, నాడు బాయిలు అంటాడు, నాడేమో శ్మశానంలో అని చెప్తున్నారు. నిన్న వచ్చినారట, నిన్న వచ్చి చూపించిపోయినారట, ఎక్కడ కనపడడం లేదు.
అంటే రోజుకు ఒక మాట చెప్తున్నారు, ఏం చేస్తున్నారు?
కేసును మలుపు తిప్పుతున్నారా లేకపోతే ఏంది అనేది అర్థం కావడం లేదు సార్. కనీసం చంపి ఉంటే మా పాపను మాకు ఇస్తే దానం చేసుకుందాం అంటే కూడా ఇచ్చడం ఇవ్వడం లేదు. ఇంకా చూపించడం లేదు. అంతకులు చంపేసినామని అంటున్నారు. కనీసం చంపితే ఫలానా చోట ఉంది దానం చేసుకుని రాని అంటే కూడా మేము దానం చేసుకుంటాం, చూపించడం లేదు ఇంతవరకు.
అమ్మ చెప్పమ్మా, అసలు వారం రోజుల నుంచి కాలువలో వెతుకుతున్నారు కదా, ఐదు రోజులుగా దొరకట్లేదు. ఏమనుకుంటున్నారు మీరు?
అన్నా మా పాప మాకు దొరికితే చాలన్నా, అదొక్కటి చాలు మాకు. పాప అయితే ఆ కాలువలో లేదని చెప్తున్నారు కానీ ఇంకా ఆడ ఈడ ఆడ ఈడ ఉందని చెప్తున్నారు. ఆ పిల్లవాళ్ళని కూడా నేను తీసుకొచ్చినారంట సార్. ఏడనో బూడ్చినాం, ఈడ వేసినాం, ఆడేసినాం అంటున్నారు కదా సార్. ఆ పిల్లవాళ్ళని కొంచెం వాళ్ళ తల్లిదండ్రులని కొంచెం ఫోర్స్ చేసి చెప్పించుకుంటే బాగుంటుంది అనుకున్నాను సార్. చెప్తారేమో అని ఆశ సార్. రోజు రోజు ఆశ పడుతున్నాం కానీ ఇంతవరకైతే మాకు ఏం సమాచారం లేదు. పాప ఆచూకు లేదు. ఇంతవరకైతే వస్తున్నారు పోతున్నారు అందరూ, దొరుకుతుందమ్మా పాప దొరుకుతుందా అని చెప్తున్నారు కానీ ఇంతవరకైతే ఒక్కరైతే ఆచూకు తెలపడం లేదు సార్ మాకైతే.
ఆ రోజు మీ పాపని తీసుకెళ్లేటప్పుడు ఎవరైనా చూసే అవకాశం లేదు, ఎందుకంటే ఊర్లో నుంచే పట్టపగలే పోయింది.
అంటే ఆ రోజు చూసినట్టు ఎవరు చెప్పలేదు సార్ మాకైతే. పాపను అట్లా చేసి చంపేసినాము, నోట్లో గుడ్డ చెక్కి దాంట్లో పాడేసినాము అని చెప్తున్నారంట సార్.
మీరు ఏం చెప్పదలుచుకున్నారమ్మా ఫైనల్గా?
మా పాప మాకు దొరికితే చాలు.
ఇప్పటికైనా తమకు తమ కూతురు కూతుర్ని కానీ ప్రాణాలతో కానీ లేదా మృతదేహాన్ని కానీ అప్పగించాలని కోరుతున్నారు. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV, ముచ్చుమర్రి నుంచి.